నమస్తే friends, welcome back to our channel Andhra kitchen Nirmal అండి. చలిమిడి అంటే ఎంతమందికి తెలుసండి? మన ఆంధ్రాలో అయితే అందరికీ తెలిసి ఉండొచ్చండి, ఇంకా వేరే వైపు అయితే తెలియకపోవచ్చు. కేజీకి ఒక గ్లాస్ చొప్పున వాటర్ వేసుకోవాలండి. పంచదార అసలు వాడలేదండి. ఎండు కొబ్బరి చిప్పలు కేజీకి ఒక చిప్ప చొప్పున వేసుకున్నాను. గసాలండి 2 కేజీలకి 50 గ్రాములు వేసుకున్నాను. నెయ్యి వేసుకోవాలండి వేగటానికి సరిపోను. దోరగా వేగితే సరిపోతుందండి. ఈ పాకం రాయి పాకం రావాలండి. ప్లేట్కి వేసి కొడితే నీళ్ళల్లో వేసుకోవాలండి. పాకం వచ్చిందో లేదో చూసుకోవటానికి ప్లేట్కి వేసి కొట్టుకోవాలండి. పాకం వచ్చిందో లేదో చూసుకోవాలంటే టంగుని మోగాలి. మోగిందండి. ఏంటంటే సౌండ్ డిలీట్ చేస్తాను, వేరే వేరే సౌండ్లు వస్తుంటే. యాలకు పొడి అండి 4 స్పూన్ల వరకు వేసుకున్నాను. మోగిన తర్వాతే వేసుకున్నానండి యాలకు పొడి. 5-6 స్పూన్ల వరకు ఉంటుందండి నేను వేసుకున్నది. ఎక్కువ పడుతుందండి 2 కేజీలకి. వేయించుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, గసాలు 50 గ్రాములు, 2 కొబ్బరి చిప్పలు పెద్దవి దోరగా వేయించుకున్నాను కదండి. నెయ్యి వేసి అవి వేసేసుకున్నాను. నెయ్యి అండి 300 గ్రాముల వరకు వేసుకున్నాను. ప్యాకెట్ అండి. చేతికి నెయ్యి అంటుకునేటట్టు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడేనండి పొయ్యి ఆపేసుకుంది. రాయి మూత మోగిన తర్వాత కూడా ఇప్పుడు దాకా ఉందండి పొయ్యి మీదే. ఇప్పుడు పిండి వేసుకోవాలి, కలుపుకుంటూ వేసుకోవాలండి. కింద పెట్టుకోవాలి.
పిండి పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఒకేసారి వేసుకుంటే కలవదు. చలిమిడి రెడీ అండి. డబ్బాల్లో నెయ్యి వేసుకుని పోసుకోవాలి. డబ్బాలకు నెయ్యి వేసి పోసుకున్నాను. ముదురు పాకం కదండి, ఎక్కువ అవ్వదు. చూడండి, నెయ్యి చేతికి అవుతూ ఉంటుందండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు బూరెలకి వేసుకున్నానండి. 1 కేజీ బెల్లం వడకట్టుకోవాలి. కరిగిన తర్వాత నీళ్ళు పోసుకొని కరిగిన తర్వాత వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత పంచదార ఒక హాఫ్ కేజీ పోసుకున్నానండి. పచ్చగా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఉండకొస్తే సరిపోతుందండి. బూరెలకు ఉండకొస్తే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ రావక్కర్లేదు. కొబ్బరిని 2 పెద్ద చిప్పలు వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు ఉడకాలండి కొబ్బరి వేసిన తర్వాత. ఉండ కనిపించలేదండి మీకు, నేను కనిపించింది అనుకున్నాను. ఉండకొస్తే సరిపోతుందండి పాకం. కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకాలి. నెయ్యి అండి ఒక అరకింత పైగా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే పొంగుతూ వస్తాయండి బూరెలు. నెయ్యి వేసుకుంటేనే బాగుంటాయి. ఇదిగోనండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి పిండి. అలా రావాలండి, చేతికి అంటుకోకుండా. ఆయిల్ కాగిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేగానే బుస్సును వస్తాయండి పైకి. బూరెలు గట్టిగానే తింటారండి ఇంట్లో, మెత్తగా ఉండవండి. మెత్తగా ఉండే వాళ్ళైతే మందంగా చేసుకుంటారు, గట్టిగా తినే వాళ్ళైతే పలుచగా చేసుకుంటారు. ఇదే పాకంతో మందంగా చేసుకుంటే మెత్తగానే ఉంటాయి. లోపల పిండి ఉండదండి, ఇవి గట్టిగా ఉంటాయి.
కొబ్బరి బాగా ఉడికేటప్పటికి జిగురు వచ్చిందండి, పిండి అంటుకుంటున్నాయి. అందుకని నూనెలో ఫుల్గా వేసుకోలేదు. ఇలా గట్టిగా అందరు తినరండి, మెత్తగా తింటారు. మా ఇంట్లో మాత్రం మెత్తగా ఉంటే అస్సలు తినరు, గట్టిగానే తింటారు. ఇప్పటికి వీడియో లాంగ్ అయిందండి. ఇంకా ఇలాగే మొత్తం కూడా చేసుకోవాలి. కేజీన్నరండి, కేజీ బెల్లం, హాఫ్ కేజీ పంచదార. బూరెలు అనేది వేయగానే బుస్సని వచ్చేస్తాయండి పైకి. ఇప్పటి వరకే చాలా చూపెట్టానండి, వీడియో లాంగ్ అయిపోయింది.
రెడీ అండి. మొత్తం అదే విధంగా చేసుకున్నానండి. చూడండి, పిండి ఉండదండి లోపల. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి.